ప్రతి పేద ఇంటి మహిళకు ప్రతి నెల ఎనిమిది వేల దాదాపు ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు, అంటే సంవత్సరానికి లక్ష రూపాయలు ఇచ్చే పథకం. ప్రతి మహిళ గర్వంగా తన బిడ్డలకు నేను అన్నం పెట్టుకోగలను, తన ఇంట్లో ఆకలితో ఎవరు మిగిలిపోరు అన్న భరోసా ఇచ్చే పథకం. జగనన్న గారు అమ్మఒడి పథకం కింద ఎలక్షన్లకు వెళ్ళినప్పుడు ఐదు సంవత్సరాల క్రితం ఇద్దరు బిడ్డలకు చొప్పున పదహైదు వేలు ఇస్తానని చెప్పాడు. ఎన్నికలు గెలిచాడు, ఇద్దరు బిడ్డలు పోయారు. ఒక బిడ్డకు మాత్రం మహిళలకంటే సగానికి సగం కట్ చేసి పదహైదు వేలు ఇస్తున్నారు. కానీ అన్ని ఖర్చులు పెరిగిపోయాయి. ఆ పదహైదు వేలు ఏ మూలకు సరిపోవటం లేదు. జగనన్న గారు పదకొండు రేషన్ సరుకులు పదకొండు ఇస్తామని చెప్పి ఇస్తున్నదన్నీ మూడు. మరి ఎలా సరిపోతాయి, ఎలా బతకాలి? ఇస్తున్నదేమో పదహైదు వేలు, కానీ ఖర్చులేమో భయంకరంగా పెరిగిపోయాయి. కరెంటు ఛార్జీలు ఏడు సార్లు పెంచాడు జగనన్న గారు. ఆర్టీసీ ఛార్జీలు పెరిగాయి, గ్యాస్ ధర ఏది తీసుకున్నా ధరలైతే ఆకాశాన్ని అంటుతున్నాయి. ఇటువంటి పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీ ఆలోచన చేసి అద్భుతమైన పథకాన్ని ప్రవేశపెట్టింది. ప్రతి నిరుపేద కుటుంబానికి లక్ష రూపాయలు ప్రతి సంవత్సరం ఇచ్చే పథకం. అది కూడా ఇంటి మహిళ, ఆ ఇంటి ఒక మహిళకు, ఏ మహిళ అయితే ఆ ఇంటి పెద్దగా ఉంటారో, ఒక భార్య కానీ తల్లి కానీ ఎన్ని త్యాగాలు చేస్తుందో ఆ కుటుంబం కోసం ఆ మహిళకే తెలుసు. త్యాగాలు చేసినందుకు ఆ మహిళకు ఎవరూ కిరీటాలు పెట్టారు, అయినా త్యాగాలు చేస్తుంది, ఎందుకంటే తన కుటుంబం కాబట్టి. అలాంటి మహిళకు భరోసా కల్పించేందుకే ఆ ఇంటి గాడి ఇంటి ఖర్చుల కోసం ప్రతి నెల దాదాపు ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు ఇచ్చే పథకం, లక్ష రూపాయలు సంవత్సరానికి ఇచ్చే పథకం మహిళా మహాలక్ష్మి. ఇది రెండో పథకం. మూడో పథకం మూడో పథకం రైతుల కోసం. రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు రైతులకు రుణమాఫీ చేశారు. ఆ తర్వాత ఎప్పుడైనా అయిందా? కాలేదు. కాబట్టి ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు రుణమాఫీ చేయగలిగాడు అంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి చేయగలిగాడు. మళ్ళీ అదే కాంగ్రెస్ పార్టీ మాటిస్తుంది, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక రైతుల కోసం రుణమాఫీ రెండు లక్షల వరకు రెండు లక్షల వరకు రైతుల రుణమాఫీ. ఇది మూడో పథకం. రైతులందరూ అప్పుల పాలు అయిపోయారు కాబట్టి ఆలోచన చేసి పెట్టిన పథకం రైతు రుణమాఫీ రెండు లక్షల వరకు. నాలుగో పథకం స్వామినాథన్ కమిషన్ ప్రకారం రైతులకి మద్దతు ధర విషయంలో కాంగ్రెస్ పార్టీ అండగా నిలబడ నిలబడాలి అనుకుంది కాబట్టే ఈరోజు కాంగ్రెస్ పార్టీ స్వామినాథన్ కమిషన్ సిఫార్సులు అంగీకరిస్తూ వాటిని అమలు చేయాలని, దానికి చట్టబద్ధత తేవాలని, రైతులకి ఏ పెట్టుబడి రైతులు పెడతారో ఆ పెట్టుబడి ఇవ్వడమే కాకుండా పెట్టుబడి మీద యాభై శాతం ఎక్కువ లాభం వచ్చేటట్టుగా మద్దతు ధర ఉండబోతుంది. పెట్టుబడి మీద పెట్టుబడి రైతుకు వెనక్కి రావడమే కాకుండా యాభై శాతం లాభంతో వచ్చే కొత్త మద్దతు ద్వారా స్వామినాథన్ కమిషన్ ఇచ్చిన కొత్త మద్దతు ధర, ఇది మనం ప్రజల్లోకి తీసుకువెళ్ళాలి. ఇది నాలుగో గ్యారెంటీ. ఐదో గ్యారెంటీ, రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండి కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు వచ్చిన పథకం ఉపాధి హామీ పథకం. మళ్ళీ రాజశేఖర రెడ్డి గారు వెళ్ళిపోయారు, కాంగ్రెస్ పార్టీ అధికారంలో లేకుండా పోయింది. ఇప్పుడు ఉపాధి హామీ పరిస్థితి ఏమిటి? ఏమిటి? జనాలంతా పాపం ఏడుస్తున్నారు, అయ్యో ఆ రోజులే బాగుండేవమ్మా అని. కాబట్టి ప్రవేశపెడుతున్నాం ఉపాధి హామీ పథకం కింద. ఉపాధి హామీ పథకం కింద కనీస వేతనం కూలీలకు నాలుగు వందల రూపాయలు ప్రతిరోజు, నాలుగు వందల రూపాయలు ప్రతిరోజు ఇచ్చే పథకం ఐదో గ్యారంటీ. ఆరో గ్యారంటీ, రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఫీజు రీయింబర్స్మెంట్ ఉండేది. ఏది కావాలంటే అది చదువుకోండి, మీరు డాక్టర్ అవుతారా, మీరు ఇంజనీర్ అవుతారా, మీరు ఎంబీఏ చేస్తారా, మీరు ఎంసీఏ చేస్తారా అని రాజశేఖర రెడ్డి గారు ఫీజు రీయింబర్స్మెంట్ ప్రవేశపెట్టారు. మళ్ళీ బిడ్డలందరూ బేఫికర్గా చదువుకోగలగాలి. అందుకే కేజీ నుంచి పీజీ వరకు ఉచితంగానే విద్య ఉండబోతుంది. ప్రతి తల్లిదండ్రులకి ప్రతి బిడ్డకి భరోసా ఇచ్చే పథకం ఐదో గ్యారంటీ, కేజీ టు పీజీ ఉచిత విద్య. ఆరోది. ఏడో గ్యారంటీ ఉద్యోగాలు. రాహుల్ గాంధీ గారు నిన్న చెప్పారు, ముప్పై లక్షల ఉద్యోగాలు. కాంగ్రెస్ పార్టీ కేంద్రంలో అధికారంలోకి వస్తే ఖాళీగా ఉన్న ప్రభుత్వ ఉద్యోగాలు ముప్పై లక్షల ఉద్యోగాలను భర్తీ చేస్తుంది కాంగ్రెస్ పార్టీ. అంతేకాదు, రాష్ట్రంలో కూడా దాదాపు రెండు లక్షల పాతిక వేల ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి. ఇదే ఉద్యోగాలు ఖాళీగా ఉండి జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి రాకముందు వాళ్ళ మేనిఫెస్టోలో చెప్పిన అంశం, ఆ రోజు రెండు లక్షల ముప్పై వేల ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి, ప్రభుత్వ శాఖల్లో ఖాళీగా ఉన్నాయి, మేము అధికారంలోకి వస్తే వాటిని భర్తీ చేస్తామని చెప్పాడు జగనన్న గారు ఐదు సంవత్సరాల క్రితం. ఆ ఉద్యోగాలు ఈ రోజు వరకు కూడా భర్తీ కాలేదు.
ఆ రెండు లక్షల ముప్పై వేల ఉద్యోగాలు ఈ రోజు రెండు లక్షల పాతిక వేల ఉద్యోగాలు ఈ రోజు వరకు కూడా ఖాళీగానే ఉంది. అవి కాంగ్రెస్ పార్టీ భర్తీ చేస్తుంది. రెండు లక్షల పాతిక వేల ఉద్యోగాలు మొట్టమొదటి సంతకంగా మొట్టమొదటి సంతకంగా రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే మొట్టమొదటి సంతకంగా రెండు లక్షల పాతిక వేల ఉద్యోగాల మీద మరొకసారి మాటిస్తున్నాం.